శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి 26, 2026 సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శ్రావణ కార్తె. అష్టమి రాత్రి 9:15 వరకు. నక్షత్రం అశ్విని మధ్యాహ్నం 12:30 వరకు. వర్జం రాత్రి 9:33 నుండి 11:03 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:43 నుండి 1:28 వరకు. మరలా మధ్యాహ్నం 2:59 నుండి 3:44 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. వృషభ రాశి. ప్రముఖులను కలుసుకుని ముఖ్యమైన విషయాలపై చర్చిస్తారు. ప్రయాణాలలో చిక్కులు ఏర్పడతాయి. మిథున రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. చిరకాల స్వప్నం నెరవేరే సమయం. కర్కాటక రాశి. ఎంతటి కార్యాన్నైనా దీక్షా పట్టుదలతో సాధిస్తారు. జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సింహరాశి. చేపట్టిన పనులు సాఫీగా సాగుతాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. వస్త్రలాభం. కన్యారాశి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. తులారాశి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి. భాగస్వామ్య వ్యాపారాలు మినహా వ్యాపారాలు లాభాల బాటలో ఉంటాయి. స్త్రీలతో విభేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ధనస్సు రాశి. చర్మ సంబంధ బాధలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. రాజకీయ రంగాల వారికి విదేశీ పర్యటనలు. మకర రాశి. జీవితాశయాన్ని ఏ విధంగానైనా సరే సాధించాలని దృఢ నిర్ణయానికి వస్తారు. సోదర సోదరీ వర్గంతో కలిసి ఇష్టాగోష్ఠి సాగిస్తారు. కుంభరాశి. మీ పరోక్షంలో జరుగుతున్న అన్ని పనులను కూడా గమనిస్తూ కఠినంగా వ్యవహరిస్తారు. కళ, సినిమా రంగానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీనరాశి. సౌందర్య చిట్కాల పట్ల ఆకర్షితులవుతారు. సంతానాన్ని సక్రమమైన పంథాలో నడిపిస్తారు. నమస్కారం.